వరద ముంచెత్తింది, తెలుగు రాష్ట్రాల్ని ముంచేసింది, వేల కోట్ల నష్టాన్ని మిగిల్చింది. బాధితులు ఇంకా ఆ పీడకల నుంచి తేరుకోలేదు. నష్టాల నుంచి ఇప్పట్లో కోలుకునేలా లేరు. కేంద్రానికి నివేదికలు పంపిన తెలుగు రాష్ట్రాలు భారీ సాయంపై ఆశలు పెట్టుకున్నాయి. కానీ కేంద్రం విడుదల చేసిన వరద సాయం నిరాశపరిచింది. అయితే తెలంగాణతో పోలిస్తే ఏపీకి కాస్త మెరుగే. కాకపోతే ఈ మొత్తమే ఫైనల్ కాదు అన్న మాట ఒక్కటి కాస్తంత ఊరటనిస్తోంది.
కేంద్రం వరద సాయం పద్నాలుగు రాష్ట్రాలకు ఐదు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్లు, ఆంధ్రప్రదేశ్కు వెయ్యి ముప్పై ఆరు కోట్లు, తెలంగాణకు నాలుగు వందల పదహారు కోట్లు. అడ్వాన్సేనా అంతే సంగతులా? దేశంలోని వరద ప్రభావిత రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. అత్యధికంగా మహారాష్ట్రకు ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై రెండు కోట్ల నిధుల్ని విడుదల చేస్తే, తెలుగు రాష్ట్రాల్లో ఏపీకి వెయ్యి ముప్పై ఆరు కోట్లు, తెలంగాణకు నాలుగు వందల పదహారు కోట్ల ఎనభై లక్షల నిధుల్ని విడుదల చేసింది. రాష్ట్ర విపత్తు నిధికి ఎన్డీఆర్ఎఫ్ నుంచి కేంద్రం వాటాను రిలీజ్ చేసింది. కేంద్ర బృందాలు పర్యటించి ఇచ్చిన ప్రాథమిక నివేదిక ఆధారంగా అడ్వాన్స్గా నిధుల్ని విడుదల చేస్తున్నట్లు కేంద్ర హోంశాఖ ప్రకటన చేసింది. మొన్నటి వరదలతో భారీగా నష్టపోయిన తెలుగు రాష్ట్రాలను ఈ సాయం నిరాశపరుస్తోంది. భారీ వర్షాలతో దేశంలోని పలు రాష్ట్రాలను వరదలు ముంచెత్తాయి. ప్రాణ నష్టంతో పాటు భారీగా ఆస్తి నష్టం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. దీంతో కేంద్ర బృందాలు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి వరద నష్టాన్ని పరిశీలించాయి. అధికారుల నుంచి సమాచారం తీసుకున్నాయి. ఇటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాలు కేంద్రం సాయంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాయి. కానీ కేంద్రం సాయం ఆశించినంతగా లేదు. ఏపీకిచ్చిన సాయంలో సగం కూడా తెలంగాణకి ఇవ్వలేదని అప్పుడే విపక్షాల నుంచి విమర్శలు మొదలయ్యాయి. తెలుగు రాష్ట్రాలకు కేంద్రం వరద సాయంపై కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ప్రధాని మోదీకి, హోంమంత్రి అమిత్ షాకి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రాలకు సకాలంలో నిధుల్ని విడుదల చేయడం వల్ల పునరావాస ప్రయత్నాలు వేగవంతమవుతాయన్నారు కేంద్ర మంత్రులు. తెలుగు రాష్ట్రాల్లో వరదలు జనజీవనాన్ని అతలాకుతలం చేశాయి. ఏపీలో విజయవాడ, తెలంగాణలో ఖమ్మం సహా పలుచోట్ల వర్షాలు, వరదలతో పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోగా వేల మంది నిరాశ్రయులయ్యారు. దీంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు కలిపి వరద సాయాన్ని విడుదల చేసింది కేంద్రం. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలుగు రాష్ట్రాల్లో పర్యటించి కేంద్రానికి నివేదిక ఇచ్చారు. ఏపీలో కృష్ణానదికి వరద ప్రవాహం పోటెత్తింది. బుడమేరు పొంగి పొర్లడంతో బెజవాడ నగరం వారం పది రోజుల పాటు జలదిగ్బంధంలో చిక్కుకుపోయింది. వరదల వల్ల ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్లు కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక నివేదిక పంపింది. పంపించిన ప్రాథమిక నివేదికలో రాష్ట్ర ప్రభుత్వం పేర్కొన్నట్టుగా వరదలతో ఆర్అండ్బి శాఖకు ఎక్కువ నష్టం జరిగిందని వివరించింది. ఏపీలో వరదల కారణంగా ముప్పై నాలుగు మంది చనిపోయినట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. కేంద్రం సాయం కోసం ఆగకుండా తక్షణమే సహాయక చర్యలతో పాటు పరిహారానికి ఏర్పాట్లు చేసింది ఏపీ ప్రభుత్వం. ఎస్డీఆర్ఎఫ్ గైడ్లైన్స్ ప్రకారం ఇవ్వాల్సిన దానికంటే అదనంగా సాయం చేయాలని నిర్ణయించింది.
బెజవాడతో పాటు ఏలేరు వరదతో గోదావరి జిల్లాలో తీవ్ర నష్టం జరిగింది. బాధితుల్ని పరామర్శించిన చంద్రబాబు వారికి భరోసా ఇచ్చారు. రాష్ట్రంలో వరదల్లో నష్టపోయిన వారి కోసం సెప్టెంబర్ పదిహేడున స్పెషల్ ప్యాకేజ్ ప్రకటించారు ఏపీ సీఎం చంద్రబాబు. ఇళ్లు నీట మునిగిన వారితో పాటు చిరు వ్యాపారులు, రైతులు, కుటీర పరిశ్రమలు, చనిపోయిన పశువులు, దెబ్బతిన్న వాహనాలకు కూడా పరిహారం ప్రకటించారు. ఆస్తి పంట నష్టం కింద నాలుగు లక్షల మందికి ఆరు వందల రెండు కోట్ల రూపాయల పరిహారం చెల్లించాలని నిర్ణయించి నిధుల్ని విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణలో మున్నేరు వాగు ప్రకోపంతో ఖమ్మం జిల్లా తీవ్రంగా నష్టపోయింది. వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి ఇళ్లు కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇళ్లిస్తామని హామీ ఇచ్చారు. వరద బాధితులకు సాయం ప్రకటించారు. తెలంగాణలో వరద నష్టం పదివేల మూడు వందల ఇరవై కోట్లుగా అంచనా వేసిన ప్రభుత్వం ఎలాంటి షరతులు లేకుండా నిధులు విడుదల చేయాలని కేంద్రాన్ని కోరింది. ఖమ్మం జిల్లాతో పాటు వరదల ధాటికి సూర్యాపేట, నల్గొండ, వరంగల్, మహబూబాబాద్, ములుగు, నాగర్ కర్నూల్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో తీవ్ర నష్టం జరిగింది. మొదట ప్రాథమిక నష్టాన్ని ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లుగా అంచనా వేస్తే చివరికి అది దాదాపు రెట్టింపైంది. తెలంగాణ జిల్లాల్లో కూడా ముప్పై మందికి పైగా మరణించారు. వేల ఇళ్లు కూలిపోయి ప్రజలు నిరాశ్రయులయ్యారు. పశు సంపద అపారంగా నష్టపోయారు. కేంద్ర బృందానికి వరద నష్టాన్ని రాష్ట్ర అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో వివరించారు. వరదల సమయంలోనే ములుగు జిల్లాలో మూడు వందల ముప్పై రెండు హెక్టార్ల విస్తీర్ణంలోని చెట్లు విరుచుకుపడిపోవడం విపత్తు తీవ్రతకు అద్దం పట్టింది. ఇంత నష్టం జరిగితే కేంద్రం ప్రకటించిన సాయం కంటితుడిపే అని ప్రభుత్వం అసంతృప్తితో ఉంది. అయితే ప్రాథమిక నివేదికల ఆధారంగా సాయం విడుదల చేశామని, పూర్తిస్థాయి నివేదికల తర్వాత మరింత సాయం చేస్తామని కేంద్ర హోంశాఖ ప్రకటించడం కాస్త ఉపశమనం కలిగిస్తోంది.